ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారు అభయమిచ్చారు. లష్కర్ బోనాల ఉత్సవాల్లో రెండవ రోజు ఆలయంలో నిర్వహించిన రంగం కార్యక్రమంలో మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. రంగం కార్యక్రమం అనంతరం అమ్మవారిని అంబారీపై ఊరేగించారు. మహిళల బోనాలు, శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలతో మహంకాళి ఆలయ ప్రాంగణాలు కిక్కిరిసిపోయాయి.
సికింద్రాబాద్లో లష్కర్ బోనాల జాతర వైభవంగా సాగింది. ఆదివారం తెల్లవారుజామున ప్రారంభమైన బోనాల వేడుకలు ఆద్యాంతం అత్యంత భక్తి శ్రద్ధలతో సాగాయి. నగరం నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అమ్మను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన రంగం కార్యక్రమం వైభవంగా జరిగింది. అమ్మవారి ముందు కుండపై నిలుచొని భవిష్యవాణి పలికిన అమ్మవారి భక్తురాలు మాతంగి స్వర్ణలత ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని అభయమిచ్చారు. వ్యాధులు రాకుండా లోకాన్ని కాపాడే బాధ్యత తనదేనని భరోసానిచ్చారు. పాడి పంటలు ఇదివరకులాగా పండించడం లేదన్న అమ్మవారు రసాయన మందులు వాడటం తగ్గిస్తే ఎలాంటి రోగాలు రావని ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, సీఎస్ శాంతికుమారి సహా పలువురు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా ఎత్తు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు. పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు. ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి. మరి ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు. ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
రంగం కార్యక్రమం ముగిసిన తర్వాత అమ్మవారి ఆలయం ఎదుట కళాకారుల విన్యాసాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. పోతురాజుల వీరంగం ఔరా అనిపించింది. అనంతరం ఏనుగు అంబారీపై అమ్మవారి ఘటాల ఊరేగింపు కనువిందు చేసింది. అమ్మవారి ఊరేగింపులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగా ఊరేగింపులో యువతీ యువకుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నారు.